Rajinikanth ఈ పేరుకి ఒక ఇంట్రడక్షన్ అనేది సెపరేట్గా అవసరం లేదు. దశాబ్దాల కాలంగా సూపర్ స్టార్గా వెలుగొందుతూ ఇటు తెలుగు ప్రేక్షకుల్ని, తమిళ ప్రేక్షకుల్ని, అటు భారతదేశ ప్రేక్షకుల్నే కాదు విదేశాల్లో సైతం అత్యంత గట్టి ఫ్యాన్ బేస్ని సంపాదించుకున్నటువంటి అగ్ర నటుడు. నటనకు సంబంధించి ఆయన ఏది చేసినా ఒక సంచలనం. ఆయన స్టైల్కి ఫ్యాన్ అవ్వని వాళ్ళు ఎవరూ లేరు. అలాంటి రజనీకాంత్ రాజకీయాల్లోకి వస్తాను అని చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో కొన్ని సంవత్సరాల క్రితం, అది tamil nadu రాజకీయాల్లో సంచలనాన్ని రేపింది. దాదాపు భారతదేశం కూడా రజనీకాంత్ ఏం చేస్తారు, పార్టీ ఎప్పుడు పెడతారు అన్నటువంటి ఊహాగానాలు ఎన్నో చేశారు. బీజేపీ నాయకులు సుబ్రహ్మణ్య స్వామి కూడా రజనీకాంత్ రాజకీయాల్లోకి వచ్చి ఏం చేయగలుగుతాడు, ఏం చేయలేడు, ఆయన సినిమాలో ఉండడమే బెటర్ అన్నటువంటి విమర్శ చేయడం కూడా మనం చూడడం జరిగింది. అయితే వీటన్నిటికీ చెక్ పెడుతూ తన పార్టీ పేరును, పార్టీ విధి విధానాలను ప్రకటించడానికి రజనీకాంత్ సిద్ధమయ్యారు అని చెప్పి ఈ సంవత్సరం మొదటిలోనే మనకు తెలిసింది. అయితే మార్చిలోనే పార్టీ పేరు ప్రకటించాల్సి ఉండగా ఈ కోవిడ్ వల్ల ప్రకటించడం కుదరలేదు. ఖచ్చితంగా అభిమానుల సమక్షంలోనే దీన్ని చెయ్యాలి, దీని మీద ఒక ఖచ్చితమైనటువంటి నిర్ణయం వెలువరించాలి అన్నటువంటి ఉద్దేశంలో రజనీకాంత్ ఉన్నారు అని చెప్పి అప్పుడు సమాచారం అందింది. అయితే దానికి సంబంధించి ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ఒకటి రజనీకాంత్ కార్యాలయం నుంచి, వారి ఫ్యాన్ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం తమిళనాడులో సంచలనాన్ని సృష్టిస్తోంది. దాదాపుగా రజనీకాంత్ పార్టీ పేరు ఖరారు చేసుకున్నారని, తొందరలోనే పేరును వెల్లడించడానికి సిద్ధమవుతున్నారని, ఈ నెలాఖరుకు కానీ వచ్చే నెల మొదటి మొదటి వారంలో కానీ పేరును, పార్టీ విధి విధానాలని ప్రకటించడానికి రజనీకాంత్ ఉద్యుక్తంగా ఉన్నారని చెప్పి తెలుస్తోంది. అయితే దీనికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విశ్లేషకులు వీళ్ళు కూడా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ప్రకటించడం వల్ల మనకి రాజకీయంగా అంత మైలేజ్ రాకపోవచ్చు మనం అనుకున్నటువంటి దానికి. నవంబర్ ఆ మూమెంట్లో ప్రకటిస్తే కనుక ఖచ్చితంగా మనకి సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు తీసుకువెళ్ళవచ్చు, అప్పటికి కూడా మనకి ఇంకా కొంచెం క్లారిటీ వస్తుంది అన్నట్టుది ఆయన సన్నిహితులు ఆయనకి ఇస్తున్నటువంటి సలహా. ఏది ఏమైనా రజనీకాంత్ ఏది చేసినా సంచలనమే. అలాగే రాజకీయాల్లో కూడా సంచలనాన్ని నమోదు చేస్తారా, ఏ విధంగా ముందుకు వెళ్తారో అన్నటువంటి విషయాలు మనకి భవిష్యత్తులో తెలుస్తాయి.